Train train. Good morning friends. అడిగిపోతున్నా.
భావన కానీ తీసుకురావడానికి రా.
కాంచికెళ్ళి పోతున్నా ఫ్రెండ్స్. ఈరోజు Rohan గారు వాళ్ళ భావన తీసుకోవడానికి. ఇక మా అమ్మమ్మ, ఇక మా అమ్మ. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. ఏది స్పెషల్? కళా, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు బంగారం?
వాడు బర్త్డే బాయ్ పూరి అడిగిండు.
ఫ్రెండ్స్, రోజు ఇడ్లీ బోరు కొడుతుందంట, దోశ బోరు కొడుతుందంట, ఉప్మా బోరు కొడుతుందంట. అమ్మా నాకు పూరీలు కావాలి ఇవ్వాలని చెప్పిండు. వాడి కోసం అంటే బర్త్డే బాయ్ అడిగితే తప్ప. Rohan, Rohan ఒకసారి ఇట్రామ్మా, రా. బర్త్డే బాయ్ అడిగితే పొద్దున్న చీకట్లో లేచినారు. ఇదేంటి కదా?
అయ్యా, ఆలుగడ్డ కుర్మా.
నువ్వు Rohan ఏంటి ఎలా ఏంటి స్పెషల్?
ఏంటి
బర్త్డే ఎవరిది?
ఎవరిది?
నీదేనా?
అందరూ చెప్పు, విష్ చేయమను.
అందరు చెప్పి విష్ చేయమని.
చెప్పు.
ప్లీజ్ విష్ మీ అను.
Please wish me.
Okay friends, మా Rohan గారి బర్త్డే అందరూ కూడా దయచేసి బ్లెస్ చేయండి, దీవించండి. ఎందుకంటే మీ దీవెనలు మాకు కావాలి. ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు నీకు?
8 అయిపోయినాయి, 9 తగులుతాయి.
వాళ్ళు అడుగుతున్నా, నువ్వు ఎందుకు చెప్తున్నావా? ఎన్ని సంవత్సరాలా?
9.
నైనా? ఏం చదువుకుంటున్నావు?
Second. Second.
What is your father name?
Gunti Nagaraju.
What is your mother name?
Srikala.
What is your today special day?
My birthday.
Yes, very good. Your school name is?
SFS. SFS.
Where is in school? Where in? నాకు రాదా, నీకు రాదా?
SFS High School, Ballapalli Khammam.
<laughs> Okay, very good. అరే 19 9 ఎంతరా? నా సామరక చెప్పురా. 19 9 చెప్పురా.
171.
ఏమా <laughs> అవునా? సరే, 30 + 40 ఎంతరా?
30
ప్లస్ 40.
70.
70? 70 plus 70 plus 20.
90.
90 plus 90 minus 10.
8.
ఏమో పో. ఓకే ఫ్రెండ్స్, ఏంటి స్పెషల్? ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రస్తుతానికి పూరి చేస్తున్నా. ఇంట్లో పూజ అయిపోయింది, పూరి చేస్తున్నా.
ఇంట్లో పూజ అయిపోయింది, పొద్దున్నే పూజ చేసినా వాడి కోసం పూజ చేస్తాను. నెక్స్ట్ ఏంటి, సెలబ్రేషన్స్ ఎట్లా జరుపుకుందాం అనుకుంటున్నారు?
టెంపుల్కి వెళ్ళి రావాలి ఇప్పుడు.
టెంపుల్కి, దేవాలయం, గుడికి పోవాలని చెప్పరాదు.
టెంపుల్కి వెళ్ళి వచ్చాక సండే కాబట్టి స్పెషల్. మేము శనివారం అప్పుడు తిరుపతి ఉన్నాం, చేసుకోలేదు కాబట్టి.
పోయినసారి మాకు పెళ్లి రోజు ఫ్రెండ్స్, మేము తిరుపతి పోయాం పెళ్లి రోజున. ఈసారి వరహంగా పడితే ఆదివారం వచ్చింది.
సాయంత్రం కేక్ తీసుకొచ్చి పిల్లగాళ్ళని పిలిచి కేక్ కోసి చాక్లెట్లు పంచిపెట్టి.
వాడి ఫ్రెండ్స్ అందరిని పిలిచి చాక్లెట్లు కేకులు అన్నీ కోసి, మా బావ మా చెల్లెని కూడా పిలిచి ఉన్నంతలో పార్టీ చేసుకొని ప్రతి ఒక్క వీడియో కూడా మీకు పెడుతూ ఉంటాము. మమ్మల్ని మీరు చూసి ఆనందించి దీవించండి. ఓకేనా? ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.